హాయ్ అండి, నేను మీ Teja. Welcome to Teja multi vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి గోధుమ పిండితో గవ్వలు ఎలా తయారు చేసుకుంటారో చూడబోతున్నాము. దానికి మనం ముందుగా ఒక కప్పు గోధుమ పిండి, కొంచెం బొంబాయి రవ్వ తీసుకుందామండి. మొత్తం ఆ రెండింటిని కూడా మిక్స్ చేసుకొని దాంట్లో తగినంత సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వీడియోలో చూపించినట్లుగా వాటర్ వేసుకొని ముద్దలాగా కలుపుకుందాం. ఇలా ముద్దలా కలుపుకున్న తర్వాత దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందామండి. పిండి నానడం వల్ల గవ్వలు చాలా క్రిస్పీగా వస్తాయండి. తర్వాత బెల్లాన్ని తీసుకొని దాన్ని సన్నగా తరిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసి గవ్వలను తయారు చేసే చెక్క ఉంటే దానితో కానీ, ఒకవేళ అది మీ దగ్గర కనుక లేకపోయినట్లయితే చిల్లులు గరిటెతో అయినా గవ్వలను చేసుకోవచ్చు. ఇలా గవ్వలను చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని వేడి అయ్యాక ఈ గవ్వలను కొద్ది కొద్దిగా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. అవి వేగేలోపు పక్క స్టవ్ మీద బెల్లంలో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బెల్లాన్ని కూడా తీగ పాకం వచ్చే వరకు చూసుకుంటూ పాకం పట్టుకోవాలి. అలా పాకం రెడీ అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న గవ్వలను ఆ పాకంలో వేసుకోవాలి. అలా వేశాక మొత్తం చక్కగా కలుపుకోవాలి. అలా గవ్వలు మొత్తం పాకంలో మునిగే విధంగా చక్కగా కిందకి పైకి మొత్తం శుభ్రంగా కలుపుకోవాలండి. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని కలుపుకోవాలండి. చాలా టేస్టీ గోధుమ పిండి గవ్వలు రెడీ అయినట్లే. మరి మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకు కూడా స్నాక్స్ రూపంలో పెట్టండి. ఇది చాలా ఇష్టంగా తింటారు.